ఇటీవల ఆయన Khaidi one fifty film release కాకముందు జరిగిన కార్యక్రమంలో ఆరు ఈ విషయం చెప్తూ Chiranjeevi అందరికీ ఇన్స్పిరేషను, ఆయన కుటుంబ సభ్యులతో ప్రముఖులతో ఒక సినిమా తీయాలా, నేను స్టేట్ రౌడీ తర్వాత మళ్ళీ సినిమా తీయలేదు ఈ మధ్య, మళ్ళీ స్టేట్ రౌడీ తర్వాత చిరంజీవితో ఈ ఈ మల్టీ సినిమా తీయాలి అని ఆ రోజు అనౌన్స్ చేశాను. అంతేకాకుండా అసలు తెలుగులో రజనీకాంత్ అండ్ శోభన్ బాబు కలిసి ఆ రోజుల్లో రజనీకాంత్ నేను ఇంట్రొడ్యూస్ చేసిన తెలుగులో. ఆయన తమిళ్లో పెద్ద హీరో, అంటే తెలుగుకు వచ్చేవాడు కాదు, ఆయన ఒప్పించి తెలుగులో యాక్ట్ చేయించాం. జీవన పోరాటం మల్టీ స్టార్ ఫిల్మ్, అది పెద్ద హిట్ అయింది. అందుకని మల్టీ స్టార్ తెలుగు రావడం లేదు, ఎంతసేపటికి సింగిల్ హీరోస్ వస్తుంది మన తెలుగులో. ఆ రోజు ఏఎన్ఆర్ ఎన్టీఆర్ ఎక్కువ ఉండేది కాంబినేషన్, అక్కినేని నాగేశ్వరరావు ఎన్టీ రామారావు రామారావు గారు. మళ్ళీ మనకు రావట్లేదు, నేను దాన్ని సాధించాలని ముందుకు వెళ్ళి Pawan kalyan పర్సనల్గా మాట్లాడి, మరి మీ అన్నగారు మీరు చేస్తే బాగుంటుందంటే ఆయన మీ ఇద్దరం చేస్తే ఆకాశం ఎత్తులో పోద్ది, నిజమే, చాలా మంచిదే, సంతోషం, అది ఇక దైవం నన్ను సంతోషం అన్నాడు. మరి మీరు ప్రయత్నం చేయండి, నేను తప్పకుండా I'm with you అన్నాడు. Chiranjeevi కూడా సంతోషపడ్డాడు, తమ్ముడు ఒప్పుకున్నాడు. తర్వాత మంచిది వీళ్ళిద్దరిని కలపగలంటూ ఉంటే ఒక సమర్థమైన డైరెక్టర్ ఎవరా అంటే వినాయక్ మన త్రివిక్రమ శ్రీనివాస్. సో త్రివిక్రమ శ్రీనివాస్ని నేను ఆయన పర్సనల్గా మాట్లాడి అంటే ఆయన సంతోషపడ్డాడు, ఇది చాలా మంచి ఆలోచన అని. సో అశ్విని దత్తు దాదాపుగా తెలుగు పరిశ్రమలో బిగ్గెస్ట్ ఫిల్మ్ హీరోస్ చేసినటువంటి నిర్మాత, చిన్న వయసు నుంచి అతను ట్వంటీ ఎయిట్ ఇయర్స్ ఏజ్ నుంచి చేస్తున్నాడు. సో ఆయన నువ్వు నాకు సహాయంగా ఉండి దీనికి నువ్వు దీన్ని సహ నిర్మాతగా ఉండి దీన్ని మనం చేయాలని చెప్పి ఆయన కూడా సెట్ చేసాం. సో నాకు కో ప్రొడ్యూసర్ని నేను సెట్ చేశాను, డైరెక్టర్ని సెట్ చేశాము, వీళ్ళిద్దరితో మాట్లాడాను. ఇకపోతే మోర్ ఇంపార్టెంట్ ఛాలెంజింగ్ ఈ స్టోరీ, ఎందుకంటే ఇద్దరికి సమజ్జులుగా రోల్ కుదిరి అది సబ్జెక్ట్ దొరకాలి. సో దానికి ఎప్పుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ ఒప్పచెప్పాం.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.